ఇక్కడ 119 ఎమ్మెల్యేలో ఎవరైనా ఆ పని చేశారో చేయలేదు నాకు తెలియదు అధ్యక్ష. కానీ మా అమ్మ నాన్న కడు పేదరికంలో ఒక పేద కుటుంబంలో పుట్టిన బిడ్డగా మా అమ్మ నాన్న ఆ రోజుల్లో నన్ను చదువులో పంపించాలంటే ఈ యొక్క ఎన్ఆర్ఈజెస్ అనే స్కీము నాకు చాలా ఉపయోగపడింది. ఆ రోజుల్లో నేను చదువుకునే క్రమంలో నేను నల్గొండ చిట్యాల్లో వచ్చి బత్తాయి తోటలో నేను యూరియాలు డిఏపీలు అమ్మిన అధ్యక్ష. ఆ అమ్మే క్రమంలో మా అమ్మ నాన్న పిలిపించుకొని, నాన్న నువ్వు అక్కడ అంత దూరం పోయి నువ్వు ఇది చేస్తున్నావు, కుటుంబం పోషణ భారం అవుతుంది, కానీ ఈరోజు ఉపాధి హామీ పథకం కూడా మనకు వారం రోజులు పని చేస్తే కొన్ని డబ్బులు వస్తున్నాయి, తప్పకుండా నువ్వు తిరిగి రావాలని నన్ను తిరిగి నా సొంత గ్రామానికి పిలిపించారు అధ్యక్ష. అంటే నేను ఆ బాధ ఎందుకు చెప్తున్నా అంటే, మాలాంటి పేదవాళ్ళకి మూడు పూటల తిండి తినడానికి మహాత్మా గాంధీ యొక్క పథకం అనేది ఉపయోగపడింది. ఈరోజు ఆ యొక్క పథకాన్ని నిర్వీర్యం చేయడానికి భారతీయ జనతా పార్టీ కుట్ర పన్నుకుంది. వాస్తవంగా మహాత్మా గాంధీ గురించి మనందరికీ తెలుసు, దేశం కోసం పోరాటం చేసే ఒక స్వాతంత్ర మార్గంలో, ఒక శాంతియుత మార్గంలో మరి అలాంటి మంచి పేరుని మరి ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం పేరు పెట్టి చేస్తే ఆ యొక్క పని దినాలను ఈరోజు పెంచే రూపంలో రాష్ట్ర ప్రభుత్వం మీద 40% బారిన పెడుతూ ఇండైరెక్ట్ నేను ఈ మధ్యలో ఈ స్కీమ్ తీసుకొచ్చిన కొంతమంది అధికారులతో నేను మాట్లాడినది సార్ దీనివల్ల ప్రయోజనం ఏంటి పేద బడుగు బలహీన వర్గాల కంటే ఇదంతా కాదు, కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని పూర్తి స్థాయిలో స్వాస్తి పలకడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది అనే విషయాన్ని చాలామంది ఐఏఎస్ అధికారులు చెప్పారు అధ్యక్ష.